అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ పత్రికా సమావేశంలో నాతో పాటు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గ గారు, సోదరులు సోదరులు సుబ్బారావు గారు, కార్పొరేటర్ అంబేద్కర్ గారు, కొండారెడ్డి గారు, రామరెడ్డి గారు, అలాగే రాష్ట్ర మహిళా సుభాషిణి గారు పాల్గొనడం జరిగింది. ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న ఈరోజు ఒక పత్రికా సమావేశంలో గతంలో చెప్పడం జరిగింది, పట్టాభి అనే ఊర కుక్క, పిచ్చి కుక్క ఏమి మాట్లాడుతుందో ఆ పిచ్చి కుక్కకి తెలియట్లా. పిచ్చి రోజు రోజుకి ముదిరిపోతుంది. ఎందుకంటున్నా అంటే ఈ మాట కూడా ప్రత్యేకంగా మీ అందరి సమక్షంలో మీ అందరికీ తెలిసిన విషయమే. రిటర్నింగ్ వాళ్ళు ఎవరు హయాంలో పూర్తి చేశారు, ఎవరు హయాంలో స్టార్ట్ చేశారు, ఇప్పుడు జరిగే రిటర్నింగ్ వాళ్ళు సహా ఎంత అయింది ఖర్చు మీ అందరికీ తెలుసు. మేము వాళ్ళు ఓపెన్గా చెప్తున్నాం, మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇవాళ పాంప్లెట్ రూపాయన కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రజలకు వెళ్ళిపోయింది రిటర్నింగ్ ఎవరు స్టార్ట్ చేశారో అది ప్రజలందరికీ తెలుసు. ఈ పిచ్చి కుక్కలకి వీళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రిటర్నింగ్ వాళ్ళు మూడు వందల డెబ్బై కోట్లతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రారంభించిన మాట వాస్తవం కాదా, పూర్తి చేసిన మాట వాస్తవం కాదా అని మేము మీ ద్వారా ఆ పిచ్చి కుక్కలను అడుగుతున్నాం. ఆల్రెడీ మా పద్దెనిమిది, పదిహేడు, పదహారు డివిజన్లు, పదిహేడు డివిజన్లు కంటే ఒక రిటర్నింగ్ వాళ్ళు ఆల్రెడీ పూర్తి అయింది నూట యాభై కోట్లతో. రెండో రిటర్నింగ్ వాళ్ళు కూడా పూర్తి పూర్తి అయిపోయింది. అనుకున్న టైంకి అనుకున్న సమయంలో కరెక్ట్గా అది ఇవ్వటం కూడా జరిగింది. ప్రజలకి వాళ్ళ ప్రజా ప్రశాంతంగా కృష్ణలంక రాణిగారి తోట వాసులు గతంలో చిన్న వాన వచ్చినా చిన్న వరద వచ్చినా ఎప్పుడు ఇల్లు మునిగిపోతాయా, ఇల్లు కొట్టుకుపోతాయి అని చెప్పి పునరావాస కేంద్రానికి వెళ్ళి ఇబ్బంది పడేవాళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే రిటర్నింగ్ వాళ్ళు కడతా అంటాం. అంతకుముందు దివంగతులు రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడ ఏదో ఒకటి చేయాలని చెప్పి చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయటం అవినాష్ గారు సారథ్యంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పిచ్చోళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి ఏమీ జరగలేదు, కేవలం నూట డెబ్బై ఐదు కోట్లు మాత్రమే జరిగింది, మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో తెచ్చుకున్నాం అంటున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇక్కడ కూర్చున్న కార్పొరేటర్లు అందరం మీ సమక్షంలోనే మీ మీ సమక్షంలోనే వెళ్తాం, చూపెడతాం. తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అవినాష్ గారు అవినాష్ గారు ఏవైతే లెక్కలు చెప్తున్నారో అవన్నీ కూడా ప్రత్యక్షంగా చూపెడతాం. మీ పార్టీకి కానీ మీకు కానీ మీ ఆడి సారీ మాజీ ఎమ్మెల్యే అయిపోయాడు కానీ చెప్పుకోవాల్సిన లేదు, ఉందా వాళ్ళకు కూడా ధైర్యం అని అడుగుతున్నాం. మేము చూపెడతాం. అది కూడా మేము కాకి లెక్క మేము వాళ్ళ స్వయంగా తీసుకెళ్ళి చూపెడతాం. ఏ డివిజన్లో ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత శాంక్షన్ జరిగింది మేము చూపెడతాం. మూడోది, మా మా ఆయన రెండు వేల మూడు వందల యాభై కోట్ల అభివృద్ధి జరిగింది అని చెప్పి వాళ్ళ మీడియా సమావేశంలో మాట్లాడటం జరుగుతుంది. మేము చెప్తున్నాం రెండు వేల మూడు వందల యాభై కాదు, వాటిలో అన్ని సున్నాలు చేసి యాభై తొమ్మిది కోట్లన్నా మీరు అభివృద్ధి పెడతారా? మేమైతే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఆరు వందల యాభై కోట్లు అభివృద్ధి చేద్దాం చూపెడతాం. వాటిలో లెక్కలతో సహా చెప్తున్నాం. రిటర్నింగ్ వాళ్ళు మూడు వందల డెబ్బై కోట్లు, పన్నెండు వందల కో పన్నెండు పాయింట్ యాభై కోట్లు రిటర్నింగ్ వాళ్ళ దగ్గర river front park, Benz company కాడ ఫ్లైఓవరు, హాస్పిటల్స్, ఇవన్నీ కూడా లెక్కలతో సహా మీకు ఇస్తాం. ఇంకొక మాట, సహజంగానే ఈ నియోజకవర్గంలో ఎవరికి చిన్న ఆపద వచ్చినా అవినాష్ గారు చూస్తున్నారు లేదా ప్రజలందరికీ తెలుసు. వీళ్ళు ప్రత్యేకంగా దాని మీద మధ్య ఎక్కడో కాంప్లెక్స్లో ఏదో పాక తగిలిపోతే అంట అవినాష్ గారు చూశారంట, పాక అవినాష్ గారు తగలబెట్టి అది చూశారు. మేము అడుగుతున్నాం, మేము ప్రతిసారి చెప్తున్నాం మతి భ్రమించిందని. ఉదాహరణ కూడా చెప్తున్నాం, ఆ పాక తగలబడిపోయినప్పుడు అవినాష్ గారు చూసిన తర్వాత వాళ్ళు చెప్పుకునే వాళ్ళు కూడా చూసి వచ్చారు కదా, దానికేం సమాధానం చెప్తారు? వాళ్ళు కూడా తగలబెట్టినట్టేనా? ప్రతిసారి వాళ్ళ పత్రికా సంస్థలో గుణాల దొడ్డి గుణాల దొడ్డి అని వాగా కుక్క చెప్తున్నాం. మరి మీ నాయకుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆ దొడ్లోంచి వచ్చాడు కదా, దొడ్డు కదా, ఆ గుణం నుంచి వచ్చిన మనిషే కదరా. బయట వాళ్ళు ఎవరికి ఎక్కడి వచ్చారు? గుణం నుంచి దొడ్లోంచి వచ్చిన మనిషే కదా. అలాగే మాఫింగ్ వీడియో చూపెట్టారు అంటారు. మేము అడుగుతున్నాం, మీ అందరి సమక్షంలో పత్రికా సమావేశం పత్రికా సమావేశంలో పత్రికా వాళ్ళు ఉండగానే రిటర్నింగ్ వాళ్ళ దగ్గర అవినాష్ గారు మాఫింగ్, అది రిటర్నింగ్ వాళ్ళు అనేది వాళ్ళ రాణిగారి తోటలో కృష్ణాంకలో కట్టింది మా మాఫింగ్ వీడియోనా? దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎవరికి మతి భ్రమించిందో. మాఫింగ్ వీడియోలు చూపెట్టి ప్రజలు మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. మేము అన్నీ కళ్ళకు కట్టినట్టు చెప్తున్నాం. ఇంకోటి చెప్తున్నారు, ఏదో ఐ హాస్పిటల్ దగ్గర కాంప్లెక్స్ ఉంది, రేషన్ కార్డు అని. మేము చెప్తే మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో అవన్నీ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకు చెప్తున్నామంటే కాంప్లెక్స్ సంగతి, ఆస్తుల సంగతి ఇవన్నీ కూడా అప్డేట్లో అవినాష్ గారు ప్రకటించ ఇచ్చేశారు. మొన్న ఆయన మొన్న ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చారు. ఇవాళ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ మేము చాలా అవినాష్ గారి ఆఫీస్ నుంచి ఆస్తులు మొత్తం కబ్జాలు చేసి ఆస్తులు సంపాదించుకున్నా అని చెప్పి వాళ్ళొక పత్రికా సమావేశం చెప్పండి. మేము అడుగుతున్నాం, మీ ఆస్తులను కబ్జా చేశారా? మీ పార్టీ ఆస్తులను కబ్జా చేశారా? ఎవరి ఆస్తి కబ్జా చేశారని నువ్వు చెప్పగలుగుతున్నావు? ఎవరిదన్నా రో సింగల్ రూపాయి ఆస్తి కబ్జా చేసి చెప్తారు. ఏ మాట పడితే నాలికకి నరం లేదంటారు. ఇవాళ పట్టాభి అనే వ్యక్తికి నరం లేని నాలికలా మాట్లాడుతున్నారు. ఆ పక్కన అలా గద్దె రామ్మోహన్ గారు మేము ఒకటి చెప్తున్నాం, అరే మాట్లాడేటప్పుడు ఏ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా ఏం మాట్లాడుతున్నారో మాట్లాడి ప్రతిసారి వాళ్ళు పత్రికా సమావేశం పెట్టడం మేము ఖండిస్తాం. ఎందుకు ఇవ్వాలే ఎన్నోసార్లు చెప్పాం, ఓపెన్గా చెప్తున్నాం. మేము అన్నదానికి మీ పాంప్లెట్లో వేసిన ప్రతి దానికి ఇదే ఛాలెంజ్. మీరు కూడా చెప్పండి వాళ్ళకి, ప్రతిసారి ఛాలెంజ్ చేస్తున్నారు. వాళ్ళకు దమ్ము ధైర్యం సీము సిగ్గు లజ్జ ఉంటే మేము ఎక్కడికన్నా రావటానికి సిద్ధంగా ఉన్నాం, నిరూపిస్తాకే సిద్ధంగా ఉన్నాం. మీకు సిద్ధంగా ఉన్నారా మీరు? దానికి ఆన్సర్ ఉండదు. ఇప్పుడు చాలాసార్లు చెప్పడం జరిగింది, దానికి రిప్లై ఉండదు. ఏదో సరే. ఇంకొక ఇంకొక ముఖ్య విషయం, కరోనా సమయంలో కూడా ఏదో ఆక్సిజన్లు అమ్ముకున్నారు, అవి అమ్ముకున్నారు, హాస్పిటల్ అని చెప్పి చెప్పారు. మేం కాదు, దానికి ప్రత్యక్ష సాక్షి ఈ పత్రిక, మీరే పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఏ పార్టీ అయినా కానీ కరోనా కష్టకాలంలో అవినాష్ గారు మేము ప్రజలకు ఎంత దగ్గరగా ఉన్నామో వాళ్ళకి ప్రజలు చొప్పెట్టి కొట్టినట్టు గుణపాఠం చెప్పిన వాట వాస్తవం కాదా? ఇదే తూర్పు నియోజకవర్గంలో ఇన్ని డివిజన్లు అవినాష్ గారి వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడంలో కరోనాలో మేము చేసిన సర్వీస్ అవునా కాదా నువ్వు చెప్పాలి. ఎమ్మెల్యేగా గెలిచావుగా, ఏడున్నాయి కృష్ణంగా రాణిగారి తోట ప్రాంతంలో వార్డులు, ఒక్క వార్డు కూడా ఎందుకు తెచ్చుకోలేకపోయా నువ్వు? నువ్వు నిజంగా రెండు వేల మూడు వందల యాభై కోట్ల అభివృద్ధి చేసుంటే కృష్ణలంకలో ఉన్న ఏడు వార్డులు పదిహేను, పదహారు, పద్దెనిమిది, పదిహేడు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ ఏడు వార్డులు వైఎస్ఆర్సీపీ దీనికి అవినాష్ గారి నాయకత్వం ఎందుకు వచ్చింది? అలాగే రెండో వార్డు, మూడో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు ఎందుకు వచ్చినాయి అవినాష్ గారికి? పంతొమ్మిదో వార్డు. మరి నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు కదా, మరి అవినాష్ నాయక్ గారి నాయకత్వంలో ఇన్ని వార్డులు మరి అవినాష్ గారు వైఎస్ఆర్సీపీ ఖాతాలకు ఎందుకు వెళ్ళినాయి? మేము కరోనా కష్టకాలంలో ప్రజలందరికీ మా కూడా ఏమవుద్దో తెలియకుండా అప్పటికి అవినాష్ గారికి చిన్నపిల్లలున్నా, మా అందరికీ పిల్లలున్నా, మా ప్రాణాలని తృణంగా పెట్టి ప్రతి ఇంట్లో కూడా మేము వాళ్ళ ఇంట్లో మనుషుల కంటే కూడా ఎక్కువగా వెళ్ళి వాళ్ళందరికీ కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించి దగ్గరుండి హాస్పిటల్లో చేర్చబట్టే కదా ప్రజలు మమ్మల్ని ఆదరించారు. మీకు సిగ్గు ఎగ్గుంటే మీ ఒకసారి మీరు కాదు మీరు చేసి చూసుకోండి. మేము చెప్పే వాస్తవాలు అవస్థలు మీ అందరికీ తెలుసు. దీనికంటే ఒకటే ఇది, వాళ్ళలో ఓటమి భయం స్పష్టంగా కనబడుతుంది. ఓటమి భయంతో పిచ్చి కుక్కలు మాట్లాడినట్టు ఏది పడితే అది వాగుతూనే ఉంటున్నారు. వాళ్ళకి ప్రతిసారి వాళ్ళకి మేము ఖాళీ లేము. మేము ప్రజలకి ఏం కావాలి, ఏ అవసరం తెస్తున్నామని నిత్యం ప్రజల్లోకి వెళ్తూనే ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ పత్రికా సమావేశం ద్వారా వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తున్నాం, వాళ్ళ పార్టీ నాయకులకి వాళ్ళకి ఒకటే హెచ్చరిస్తున్నాం, మేమంతా సిద్ధంగా ఉన్నాం రుజువు చేయటానికి, మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అది తేల్చండి ముందు. ఏది పడితే అది కాకి లెప్పలు చెప్పడం, అవినాష్ గారి కాకి లెప్పలు చెప్పడం కాదు. మేము చెప్పినవన్నీ కూడా ఆరు వందల యాభై కోట్లు అభివృద్ధి చేశామని చెప్పి అవినాష్ గారు చెప్పారు. ఆరు వందల యాభై కోట్లు అభివృద్ధి జరిగిందో లేదో మేము చూపెడతాం. కోట్లాది రూపాయలు తూర్పు నియోజకవర్గంలో సంక్షేమం ఉందో లేదో అవినాష్ గారు ఇదే పాంప్లెట్ రూపేణా చెప్తున్నారు. ఎంతమందికి అమ్మోడు ఇచ్చారు, ఎంతమందికి పెన్షన్లు ఇచ్చారు, ఎంతమందికి పథకాలు ఇచ్చారు, ఈ పథకాలన్నీ కూడా చెప్తాం. ఇవన్నీ వాస్తవాలా కాదా మేము రుజువు చేస్తాం. అవాస్తవాలను మీకు దమ్ము ధైర్యం ఉంటే రుజువు చేయండి అని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.